హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆక్టో ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ఆ, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆక్టో ఫ్యామిలీలో ఉన్న సభ్యులందరూ గత కొద్ది రోజులుగా విత్డ్రాల విషయంగా, ఆ, ఆక్టో సేల్ విషయంగా చాలా మదన పడుతున్న విషయం మనందరికీ తెలుసు. సో దీనికి సంబంధించి ఆ, మన సు- మన సూపర్ సీనియర్స్ ద్వారా ఆ, సార్తో మాట్లాడి జూమ్ మీటింగ్ పెట్టించి చాలా రకాల డౌట్స్ని క్లారిఫై చేయించడం జరిగింది. సో దానికి సంబంధించి సంస్థ వాళ్ళు ఒక ముఖ్యంగా ఒక ఎనిమిది రకాల పాయింట్స్ అయితే ఆ, సభ్యులకు తెలియజేయటం జరిగింది. సో ఆ పాయింట్స్ ఇప్పుడు మీకు వన్ బై వన్ నేను మీకు చూపిస్తానండి. ముందుగా అసలు ఏం జరిగిందనేది ఆ, నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆక్టో అనేది ఆ, స్టార్ట్ అయిన దగ్గర నుంచి అరౌండ్ ఒక ఆ, డిసెంబరు, జనవరి ఈ ప్రాంతం వరకు ఏంటంటే లీడర్స్ అందరూ ఆ, వర్కింగ్ మోడ్లో వర్క్ చేయటం జరిగింది. వర్కింగ్ మోడ్లో వర్క్ చేయడం జరిగింది. సో తర్వాత ఏమైపోయిందంటే రిలీజ్ అయిన సేలబుల్ కాయిన్స్ని, ఓకేనా, సంస్థ ఆ, కాయిన్ రేటుని ఆ, కాయిన్ రేటుని ఇంక్రీజ్ చేసుకునే ఇంక్రీజ్ చేస్తూ వెళ్తూ ఉంది. సో that release అవుతున్న సేలబుల్ కాయిన్స్ని సేల్ పెట్టుకునే పనిలో పడిపోయారు అందరూ. ఓకేనా, సేల్ పెట్టుకునే పనిలో పడిపోయారు. ఓకేనా, సో మళ్ళీ ఒక వర్క్ మెదడు వర్క్ మెదడు అనేది మర్చిపోవటం జరిగింది. సో ఆ, సంస్థ వాళ్ళు కూడా ఏం ఏమి సీనియర్స్ ద్వారా తెలియజేశారు అంటే, సో వర్కింగ్ అనేది ఆగిపోతే ఇక్కడ రేటు పెరిగేటప్పుడు అంత విలువ గల అమౌంట్స్ అనేది ఎలా డిస్పాచ్ చేయాలనేది ఆ, అర్థం కావట్లేదండి. So as per the company నియమ నిబంధనల ప్రకారం అయితే మేము మా పాటికి కాయిన్ రేట్ పెంచుకుంటూనే వెళ్తున్నాము. కానీ దానికి తగ్గ రీతిలో ఆ, సంస్థకి సపోర్ట్ అనేది ఆ, సభ్యుల దగ్గర నుంచి అందట్లేదు. సో అందువల్ల ఆ, ఆ, ఈ ఈ ఈ సమస్య ఏర్పడుతుందని చెప్పి ఆ, సంస్థకు చెప్ప సంస్థ వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ అలాగే పెట్టిన వాళ్ళే మళ్ళీ పెట్టుకుంటున్నారు, కొత్త వాళ్ళకి అవకాశం రావట్లేదు, కొత్త రక్తము సంస్థలోకి రావట్లేదు అనేది కూడా ఆ, సంస్థ వాళ్ళు తెలియజేయడం జరిగింది జూమ్ మీటింగ్లో. సో వీటన్నిటికి సంబంధించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓకేనా, ఆ నిర్ణయానికి సంబంధించి ఒక ఎనిమిది ముఖ్యమైన పాయింట్స్, ఓకేనా, ఆ, వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ పాయింట్స్ ఏదో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, న్యూ రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్న వాళ్ళకి కొన్ని పర్చేజర్ కాయిన్స్ వస్తాయి కదా అప్పుడున్న విలువ ప్రకారము. ఆ పర్చేజర్ కాయిన్స్లో నుంచి వాళ్ళకి సేలబుల్ కాయిన్స్ రిలీజ్ అవ్వాలంటే సిక్స్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్లో ఉండాలి వాళ్ళు. సిక్స్టీ డేస్ వెయిటింగ్ పీరియడ్లో ఉండాలి, అంతే కదా. అలా కాకుండా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఇరవై ఒక్క రోజుల్లో, వాళ్ళు జాయిన్ అయిన డేట్ నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఒక ఫైవ్ మెంబర్స్ని గనక వాళ్ళు సంస్థకి పరిచయం చేయగలిగితే, ఓకేనా, ఆ పర్చేజర్ కాయిన్స్ కాస్త సేలబుల్ కాయిన్స్గా మారటం జరుగుతుంది. ఆ సేలబుల్ కాయిన్స్ని కమింగ్ ఏదైతే సేలబుల్ కాయిన్స్ డేట్ ఉంటుంది కదా, ఆ డేట్లో వాళ్ళు సేల్కి పెట్టుకోవచ్చు, ఓకేనా. సో ఇది first point. And second point వచ్చేసి ఆక్టో సేల్లో, ఆక్టో సేల్ కానివ్వండి, ఆక్టో సేల్ కానివ్వండి, పీటూపీలో కానివ్వండి, ఓకేనా. మనము సేల్ పెట్టుకోవాలనుకున్నా, మనము బై చేయాలనుకున్నా, విత్డ్రాల్ చేయాలనుకున్నా, ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నా, టోకెన్ కన్వర్షన్ చేయాలనుకున్నా, ఎనీథింగ్ ఎనీథింగ్, ఓకేనా. ప్రతి మెంబరు టూ రిఫరల్స్ కంపల్సరీగా ఉండాలి. అంటే టూ రిఫరల్స్ వాళ్ళు కంప్లీట్ చేసి ఉండాలి, ఓకేనా. అంటే ఇప్పటి వరకు అసలు ఎటువంటి వర్క్ చేయని వాళ్ళు కూడా, మీరు ఫైవ్ అకౌంట్స్ చేసుకున్నారా, టెన్ అకౌంట్స్ చేసుకున్నారా, సంస్థ ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారా అనే విషయాన్ని పక్కన పెడితే, ఒకటే ఒక కొండ గుర్తు ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ అకౌంట్ కింద మినిమమ్ టూ మెంబర్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. మినిమం టూ మెంబర్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సార్ మేము పీటూపీకి ట్రాన్స్ఫర్ చేస్తుంటే మాకు టూ మెంబర్స్ అడుగుతుంది, సేల్ పెడుతుంటే టూ మెంబర్స్ అడుగుతుంది అనే క్వశ్చన్స్ వస్తాయి కదా. సో వీటన్నిటికీ ఏంటంటే ఒకటే ఒక answer, each and every person, each and every account two members కంపల్సరీగా చేసి ఉండాలి, ఓకేనా. అండ్ తర్వాత ఇక మీదట ప్రతి నెల ఇరవై నాలుగో తారీఖున విత్డ్రాల్ ఉంటుంది, కాయిన్ సేల్ విత్డ్రాల్, ఓకేనా. విత్డ్రాల్ ఉంటుంది. ఏది విత్డ్రాల్లో మనకి రిఫరల్ విత్డ్రా ఉంది, కాయిన్ సేల్ విత్డ్రా ఉంది, వ్యాలెట్ అమౌంట్, ఓకేనా. మనం కనుక వ్యాలెట్ అమౌంట్లో నుంచి విత్డ్రాలు పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక ఒక న్యూ ఐడిని మనం యాక్టివేట్ చేసి ఉండాలి. ఒక న్యూ ఐడిని మనం యాక్టివేట్ చేసి ఉండాలి. For example May twenty fourth నుంచి జూన్ ట్వంటీ ఫోర్త్, అంటే జూన్ ట్వంటీ ఫోర్త్న మనకి విత్డ్రాల్ ఉంటుంది. సో ఈ థర్టీ డేస్లో ఎవరైతే విత్డ్రాలు పెట్టుకోవాలనుకుంటున్నారో my dear leaders, మీరందరూ కూడా అట్లీస్ట్ ఒక వ్యక్తినన్నా మీరు యాక్టివేట్ చేసి ఉండాలి. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫోర్త్ ఓకేనా? ప్రతి నెల ఇరవై నాలుగో తారీఖున విత్డ్రాల్ ఉంటుంది. ఆక్టో సేల్లో సేల్ పెట్టుకోవాలి అంటే ప్రతి నెల పదహైదవ తారీఖున మీరు సేల్ పెట్టుకోవచ్చు. ఓకేనా? అండ్ ఆక్టో సంస్థ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క విత్డ్రాలు కూడా పెట్టుకోని వారు, ఒక్క విత్డ్రాలు కూడా పెట్టుకోని వారు వారు పన్నెండో తారీఖున విత్డ్రాలు పెట్టుకోవచ్చు. ఓకేనా? జూన్ పన్నెండో తారీఖున వాళ్ళు విత్డ్రాలు పెట్టుకోవచ్చు. ఏది? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా విత్డ్రాలు పెట్టని వారు. ఓకేనా? ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ సార్లు, అంటే ఇప్పుడు ఆల్రెడీ విత్డ్రాలు పెట్టేసి కొద్దో గొప్ప ఆదాయాన్ని తీసుకున్న వాళ్ళు జూన్ ఇరవై నాలుగో తారీఖున, ప్రతి నెల ఇరవై నాలుగో తారీఖున పెట్టుకోవాలి. గుర్తుంది కదా? ఇరవై నాలుగో తారీఖున విత్డ్రాలు పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తిని మీరు సంస్థకి పరిచయం చేసి ఉండాలి. అలా చేసిన వ్యక్తులకు మాత్రమే విత్డ్రాల్ అనేది సిస్టమ్ అలౌ చేయటం జరుగుతుంది. ఇంకోండి, ఐదో పాయింట్ ఏం పెట్టారు? పన్నెండో తారీఖు చెప్పాను కదా, ఇప్పటి వరకు విత్డ్రాలు పెట్టని వారు వాళ్ళు మాత్రమే పన్నెండో తారీఖు విత్డ్రాలు పెట్టాలి. ఒకవేళ పాత వాళ్ళు కూడా పెట్టేశారు అనుకోండి, వాళ్ళు చెక్ చేసుకొని రిజెక్ట్ చేయటమా ప్రాసెస్ చేయటమా జరుగుతుంది. ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పన్నెండో తారీఖు మాత్రము ఎవరైతే ఇప్పటి వరకు విత్డ్రాలు పెట్టలేదో my dear leaders వాళ్ళు మాత్రమే పెట్టుకోండి. ఇరవై నాలుగో తారీఖున అందరూ పెట్టుకోవచ్చు. బట్ కండిషన్ ఏంటి? ఈలోపు మీరు ఒక వ్యక్తినైనా కానీ సంస్థకి పరిచయం చేసి ఉండాలి. ఓకేనా? అండ్ కమింగ్ వచ్చేసి మొబైల్ అచీవ్మెంట్ వాళ్ళ గురించి. మొబైల్ అచీవ్మెంట్ అయినటువంటి వ్యక్తులు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ మెంబర్స్ అమౌంట్కు బదులుగా టోకెన్లు తీసుకోవటం జరిగింది. అటువంటి వ్యక్తులకు కూడా సాఫ్ట్వేర్లో ఏమైందంటే బై మిస్టేక్గా మళ్ళీ వాళ్ళకి అచీవ్మెంట్ అమౌంట్ కనిపిస్తుందన్నమాట. సో అటువంటి వాళ్ళు మళ్ళీ రెండోసారి కనుక ఎటు మాకు అక్కడ కనిపిస్తుంది కదా, సంస్థ పొరపాటునిచ్చిందేమో అని ఆలోచించకుండా ఎవరైనా తొందరపడి వాళ్ళు కనుక మళ్ళీ టోకెన్గా కన్వర్ట్ చేసుకుని ఉంటే ఎన్ని టోకెన్స్ అయితే మీరు కన్వర్ట్ చేశారో వాటి తాలూకు అమౌంట్ని మీ వ్యాలెట్లో కట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వ్యాలెట్లో లేకపోతే ఓకేనా, వాళ్ళకి సెలబుల్ కాయిన్స్లో నుంచి కట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అచీవ్మెంట్ అమౌంట్ తీసుకోలేదో వాళ్ళకి జూన్ నెలలో క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇంకోండి. అండ్ ఎవరైతే బైక్ అచీవ్మెంట్ ఉన్నారో వ్యక్తులు ఆగస్టు పదిహేదవ తేదీన పేమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అలాగే కార్ అచీవ్మెంట్ అయిన వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు కంపెనీ లాంచింగ్ రోజు కాబట్టి ఆ వ్యక్తులకు ఆ రోజున రిలీజ్ చేయడం జరుగుతుంది. బైక్ అచీవ్మెంట్ అయిన వాళ్ళకి ఆగస్టు పదిహేదో తారీఖు, కార్ అచీవ్మెంట్ అయిన వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఆ రోజు వచ్చేసి కంపెనీ స్టార్ట్ అయిన రోజు కాబట్టి ఆ రోజు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అండ్ మనకి షాపింగ్ పోర్టల్ అనేది జూన్ నెలలో రిలీజ్ చేయటం జరుగుతుంది. ఓకేనా? అండ్ మనము మర్చెంట్ని ఎలా ప్రమోట్ చేయడానికి, వెండర్స్ని ఎలా ప్రమోట్ చేయడానికి దానికి సంబంధించిన ఒక ఫామ్ని మనకి సంస్థ వాళ్ళు అందిస్తారు. ఓకేనా? సో my dear friends, ఫైనల్గా ఏంటంటే, సో మనం ఇంతకుముందు ఎలాగైతే వర్కింగ్ మోడ్లో ఉన్నామో దయచేసి each and every leader please మళ్ళీ మీరు వర్క్ స్టార్ట్ చేయండి, ఆక్టోలో పనిచేయటం స్టార్ట్ చేయండి. ఇది నేను చెప్తుంది కాదు, సంస్థ వాళ్ళు చెప్తుంది. సో that మనందరి దగ్గర సేలబుల్ తాలూకు అమౌంట్లు వ్యాలెట్లో ఉండిపోయినాయి, అవి బయటికి రావాలి అంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఒకటి లేదా ఇద్దరు వ్యక్తుల్ని, నెలలో ఇద్దరు వ్యక్తుల్ని, జస్ట్ టూ మెంబర్స్ అని కొత్త వాళ్ళని మీ డైరెక్ట్గా మీరు పరిచయం చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తేనే విత్డ్రాల్స్ వస్తాయి. దయచేసి నెగిటివ్గా తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగైతే నిలబడి ఆలోచిస్తున్నారో అటు అటువంటిదే సంస్థ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించండి. So that you will get some clarity regarding this. ఓకేనా? So I'm requesting you each and every leader, please restart your work, put your efforts, at least two members in a month. ప్రతి నెల ఒక ఇద్దరు వ్యక్తుల్ని you have to introduce to OACTO so that you will put a withdrawal. Okay, so thank you. Jai Hind, Jai Bhim.